హలో అండి అందరికీ. మనందరికీ తెలుసు, నిన్న అమరావతిలో పునర్ప్రారంభ పనులు మొదలు కావటం జరిగింది. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి ఆ పనుల్ని వర్చువల్గా స్టార్ట్ చేశారు. ఈ సభ ఒక రకంగా సక్సెస్ అయింది. ప్రభుత్వం ఏంటంటే చాలా ప్రతిష్టాత్మకంగా పెద్ద ఎత్తున రాష్ట్రం నలుమూలల నుంచి జనాలను తరలించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. అన్నట్లుగానే చాలా పకడ్బందీగా ఈ సభకి దాదాపు లక్షల్లోనే, వాళ్ళు అనుకున్నంత కాకపోయినా కానీ లక్షల్లోనే జనాభా వచ్చారు. సభ అయితే సక్సెస్ అయింది, అందరూ హ్యాపీ. కాకపోతే ఇక్కడ నరేంద్ర మోడీ గారు మరొకసారి అమరావతి రైతుల్ని అలాగే రాష్ట్ర ప్రజానీకాన్ని మరొకసారి నిరాశపరిచారని చెప్పేసి మనం అయితే అర్థం చేసుకోవచ్చు. అదేలానంటే మనందరికీ తెలుసు, రీసెంట్గా అమరావతి రైతులు చంద్రబాబు నాయుడు గారితో ఒక మీటింగ్ నిర్వహించారు అమరావతి డెవలప్మెంట్ కన్నా ముందు. అలాగే అమరావతి నరేంద్ర మోడీ గారు వచ్చే కన్నా ఒక ముందు ఒక మీటింగ్ అయితే నిర్వహించారనమాట. ఆ మీటింగ్లో అమరావతి రైతులు చంద్రబాబు నాయుడు గారికి దగ్గర చెప్పింది ఏంటి అంటే, నరేంద్ర మోడీ గారు వస్తున్నారు కాబట్టి ఆయన చేత అమరావతిని ఒక అధికారికంగా గుర్తించే, అంటే కేంద్రం గెజిట్ జారీ చేసే ప్రక్రియ, అధికారికంగా గుర్తించే ప్రక్రియ ఈ సభ నుంచి ఆయనతో మాట్లాడించాలి, అనౌన్స్ చేయాలని చెప్పేసి అనుకున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం చేత ఏదైతే అమరావతిని అధికారికంగా ఏపీ రాజధానిగా గుర్తిస్తూ పార్లమెంట్లో ఒక చట్టం చేసినట్లయితే రేపు జగన్మోహన్ రెడ్డి వచ్చినా అలాగే ఎవరు వచ్చినా కానీ అమరావతిని రాజధానిగా మారకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అమరావతి ఇంకా కంటిన్యూస్లీ డెవలప్ అవుతుంది కాబట్టి ఈ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని అమరావతి రైతులు నరేంద్ర మోడీ గారు వచ్చే కన్నా ముందు ఒక విన్నపం పెట్టారు చంద్రబాబు నాయుడు గారికి. కాకపోతే మరి చంద్రబాబు నాయుడు గారు ఆ విషయాన్ని మోడీ గారికి చెప్పారో లేదు, కానీ ఆయన మాత్రం అమరావతికి అధికారికంగా గుర్తిస్తూ ఎలాంటి గెజిట్ జారీ చేయలేదు. అలాగే చట్టబద్ధంగా మేము గుర్తిస్తామన్నా కూడా అనౌన్స్ అయితే చేయలేదన్నమాట. ఒక రకంగా ఏంటంటే అయితే అమరావతి రైతులు అనుకున్న ఆశలకి ఒక రకంగా గండి కొట్టినట్లు అని చెప్పేసి మనం అయితే అనుకోవచ్చు. అంటే ఒక రకంగా ఏంటంటే వాళ్ళు ఆశపడ్డారు, అధికారికంగా గుర్తిస్తే అధికారికంగా చట్టం చేస్తే ఎప్పుడు కూడా ఇంకా అమరావతిగా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదని. కాకపోతే నరేంద్ర మోడీ గారు అలాంటి ప్రకటన ఏది చేయలేదు. ఒక రకంగా కొంచెం అమరావతి రైతుల్ని నిరాశ పరిచినట్లు అని చెప్పేసి మనమైతే అర్థం చేసుకోవచ్చు అనమాట. ఏదేమైనా కానీ సభ సక్సెస్ అయింది, కానీ నరేంద్ర మోడీ గారి నుంచి ఏమి రాబట్టలేకపోయారు అనేది ఇక్కడ కీలకమైన అంశం అనమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. ఓకే మరి, thank you.